Passive personality, aggressive personality, assertive personality, passive aggressive personalities అని రకరకాల వ్యక్తిత్వాలు ఉంటాయి. ప్యాసివ్ పర్సనాలిటీ అంటే మన ఆహ్, పద్ధతిలో తామసిక్ అంటాం. ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు చెప్పలేకపోవడం, తనలో తాను అలా మాటలు ఉండిపోవడం, ఇంట్రోవర్ట్‌గా ఉండిపోవడం, తన భావాలను ఎక్స్‌ప్రెస్ చేయకపోవడాన్ని ప్యాసివ్ పర్సనాలిటీ అంటాం. ఎవరైనా చిన్నది ఏదైనా ఉన్నా సర్రున ఫైర్ అయిపోయే రకం ఉంటుంది. అది అగ్రెసివ్ పర్సనాలిటీ. కొంతమంది బాస్ ఏదైనా అంటే ఏమి అనలేరు. స్కూల్‌లో టీచర్ గాని, మరొకరు గాని, ఇంకొకరు గాని ఏదైనా అంటే అనలేరు. ఇంటికొచ్చి రావడంతోటే అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టుగా అరిచేయడాలు, కేకలు పెట్టడాలు చేస్తారు. పిల్లల్ని పిల్లల్ని తిట్టేవాళ్ళుంటారు. అమ్మానాన్నలని తిట్టేవాళ్ళుంటారు. అక్కడ ఏమి అనలేరు. అక్కడ ప్యాసివ్. ఇక్కడికొచ్చి అరిచేస్తుంటారు. అగ్రెసివ్. Passive aggressive. దీన్నేమంటారు? తమో రాజసిక్ అంటాం. ప్యాసివ్ పర్సనాలిటీని మన ఇండియన్ ఫిలాసఫీ ప్రకారం తామసిక్ అంటాం. అగ్రెసివ్ పర్సనాలిటీని ఇండియన్ ఫిలాసఫీ ప్రకారం రాజసిక్ అంటాం. రాజసిక్‌లో సిక్ ఉందండి. తామసిక్‌లో సిక్ ఉంది. ఈ మెంటాలిటీలు ఎక్కువ ఉన్న వాళ్ళు సిక్ అయిపోతారు. ఇంకో పర్సనాలిటీ ఉంది తమో రాజసిక్కు. అంటే అక్కడ మెత్తగా ఉంటాడు. ఇక్కడ రెచ్చిపోతుంటాడు. మెత్తగా ఉంటే మెత్త బుద్ధి వస్తుంటారు అలాగా. తమో రాజసిక్ passive aggressive personality అంటాం. దాంట్లో కూడా సిక్ ఉంది. ఇది ట్రయాంగిల్ ప్యాసివ్, అగ్రెసివ్, తమో రాజసిక్ పైన నెత్తి మీదకి వెళ్తే ఇక్కడ ఏదైతే ఉందో అది అసర్టివ్ సత్వగుణం, సాత్విక్. సాత్వికులు సిక్కు లేదు చూడండి. రాజసిక్కులో సిక్కు ఉంది, తామసిక్కులో సిక్కు ఉంది, తమో రాజసిక్కులో సిక్కు ఉంది, సాత్వికులో సిక్కు లేదు. సాత్విక్ సిక్కు కాదు అది రాజసిక్, తామసిక్, తమో రాజసిక్, సిక్ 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 ఉంది. సాత్వికులో సిక్కు లేదండి. ఆ సాత్విక గుణం ఏదైతే ఉందో తామసిక్, రాజసిక్, తమో రాజసిక్ ఇక్కడికి వెళ్తే సాత్విక్ గుణం. ఆ సత్వగుణం పెంచుకోవాలి. తామసిక్ ఉన్నా సరే సత్వకి వెళ్ళాలి, రాజసిక్ ఉన్నా సరే తత్వకి వెళ్ళాలి, తమో రాజసిక్ ఉన్న సత్వకి వెళ్ళాలి. అసర్టివ్నెస్ అంటాం. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ అలా ఉండాలి. సమతుల్యతను మెయింటైన్ చేసేదాన్ని సత్వగుణం అంటాం, అసర్టివ్నెస్ అంటాం. చెప్పాలనుకున్న భావనలు తనలో తాను కుమిలిపోవడం మానేసి చెప్పగలగడమే సాత్విక్ అంటే. చెప్పాలనుకున్న భావాలను మనసులో ఉంచుకుంటే ప్యాసివ్, చెప్పాలనుకున్న భావాల్ని కుండబద్దలు కొట్టి చెప్తే రాజసిక్, చెప్పాలనుకున్న భావాలు ఎక్కడ చెప్పాలో చెప్పకుండా ఇంకో చోటకలు గట్టిగా అరిస్తే తమో రాజసిక్. ఈ మూడు గుణాలు వదిలేసి చెప్పాలనుకున్నది ఎదరోళ్ళు నచ్చకుండా కండా చెప్పగలగడమే సాత్విక్ అసర్టివ్నెస్ అంటే. నువ్వు చెప్పగలిగినా, బాధ చెప్పగలిగినా, నీలో ఉన్న భావాలు చెప్పగలిగినా సత్వగుణం అనేది ఇంపార్టెంట్, అసర్టివ్నెస్. సో అసర్టివ్నెస్ develop చేసుకోండి. మీ జీవితంలో మీరు ఏం కావాలంటే అది పొందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you.